అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము ఆదోని ఎద్దుల మార్కెట్లో 7వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి అయితే మన దొరలైనటువంటి Obulapuram దొరలు అయితే రావడం జరిగింది. గత రోజుల్లో కిలారి పశు పోషకులు మంచి సైజు పట్టినటువంటి ఘనత మన Obulapuram దొరలకే చెందింది. కానీ ఆ ఎద్దులు అయితే కనుమరుగైనాయి. ఏంది విషయం, ఏం జరిగింది అయితే ఖచ్చితంగా వీడియోలో తెలుసుకుందాం. నమస్కారం అండి దొరగారు.
నమస్కారం.
ఎట్లా Obulapuram దొరలు చాలా రోజుల తర్వాత కనిపించారు, ఏంది ఈ రోజు విశేషం? జత పట్టుకున్నారా, ఇవ్వడానికి వచ్చారా?
వ్యాపారస్తులు అయితే పట్టుకునేమోకే.
అవునా, వ్యాపారస్తులే. మరి మీ దగ్గర కిలారి బాగా సైజు ఉండే ఎన్ని పళ్ళ భాగంలో తీసుకున్నారు అంతకుముందు?
ఒకటి రెండు బళ్ళు, ఒకటి పంట వేసి
పనులు వేసి లేకుండా అప్పటికి ఎంత తీసుకున్నారు?
1,10,000.
1,10,000. మీరు ఇప్పటికి ఎన్ని రోజులు అయిందండి
18 అమ్మి.
అమ్మి? అంటే ఎన్ని అప్పటికి ఇప్పటికి ఎన్ని రోజులు అయినట్టు?
2 సంవత్సరాలు, సంవత్సరంన్నరే.
2 సంవత్సరాలు ఉందే, సంవత్సరంన్నర. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నాయా?
లేవా అమ్మితే మొన్న 2.20.
ఎంతకి ఇచ్చినారు? 2,20,000కు ఇచ్చినటువంటి. మరి అసలు అవి ఏవి అంత ఎలా ఉండేటి? మరి ఎందుకు ఆ విధంగా ఇవ్వడం? ఎందుకు
చాలా బాగుండి ఏదంటే వాళ్ళు ఒకటి గిరక పందాలకి అడుగుతుంటే ఇస్తే
గిరక బండలకి బండకి, మరి బండకు కూడా తగిలేటువంటివా?
తగిలేటివి.
మరి ఇప్పుడు మీకు కావాల్సి వస్తాయా లేకపోతే మామూలు సేద్యం చేసుకుంటారా?
మరి త్వరలో పుడుతుండా
మరి ఈసారి ఏంటి, మరి సేద్య పెద్దలు పెట్టుకుంటారా లేకుంటే వాటి జోలికే వెళ్ళమంటారా?
మరి తెస్తున్నాను.
అంతే అంటారా? ఓకే. దాదాపు అంతకుముందు జత కూడా ఎంతకో ఇచ్చినట్టు.
ఓ భార్య 20 ఎకరాలు ఇస్తాం, 10 ఎకరాలు 20 ఇస్తామే. మరి ఇవి కూడా గిరక పందాలకి ఇచ్చానే.
మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లోన మన కర్నూలు జిల్లాలోన Obulapuram దొరలైతే విత్తనం వేసినటువంటి ఘనత మన Obulapuram దొరలకే చెందుతుంది.
చంద్రాల కాడ
అది కూడా మీ ఇంటి పేరు ఏమన్నారు?
షేక్ బడి సార్
షేక్ బడిషాబ్ గారి, Obulapuram వాసస్సులు, కర్నూలు జిల్లా దేవనకొండ మండలం, Obulapuram గ్రామం. ప్రస్తుతానికి మరి ఈ జత ఇవ్వడానికి వచ్చారా లేకుంటే వ్యాపారకులవే ఇచ్చేదన్నా?
ఇచ్చేది
ఎంత చెప్పినారు?
1,40,000.
1,40,000, 1,40,000, 1,40,000 అయితే వ్యాపారం ఇవ్వడానికి అయితే రావడం జరిగింది దొరలు. మరి ఈ విధంగా మీ దగ్గర కూడా ఎవరైనా పాలపల్ల దూళ్ళు మంచి సైజులు ఎద్దులు ఉంటే కూడా నేరుగా దొరగారు అయితే తీసుకుంటారు. మేము కాళేశ్వరం మీదకు మరొక వేళ కలుసుకుందాం. అదేవిధంగా అదే వీళ్ళ తమ్ముడు గారు ఇక్కడ ఉన్నారు. మరి ఆలన పాలన చూసుకునేటువంటి దొరలు మరి ఇక్కడైతే. నమస్కారం దొర.
ఆరో మంచి
ఆరో మనిషి వాళ్ళు మొత్తం కూడా 7 మంది, 7 మందిలో ఆ లవకుశులు కాదు, వీళ్ళు పరమానంద శిష్యులు, అందులో ఆరో మనిషి.
7 మంది
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే నాన్న సుబాన్.
సుభాన్ గారు. మరి ఎద్దులు కనుమరుగైపోయాయి, మీకు ఎలా అనిపిస్తుంది? ఇంకా అలాంటివి కావాలనిపిస్తుందా లేకుంటే కొంచెం లేట్ అవుతుందా?
మంచి
కొద్ది లేట్ అయితే కొంచెం అక్కడ కావాలనిపిస్తున్నాయి.
అంతే అంటారా? ఇది అన్నమాట. అది కూడా మరి దాదాపుగా నిజమైన అంత రేటుకి ఇచ్చారు.
ఇచ్చామయ్యా.
ఓకే. మరి ఎవరు తీసుకెళ్లారు, ఎందుకు తీసుకెళ్లారండి?
వాళ్ళు బండకి గిరకి తీసుకుపోయారు వాళ్ళు.
అవునా, మనకాడ గిరకనొట్టే చూసాం కదా, మీరు బండకు పోతాయని మీకు తెలిసిందేనా?
తెలిసే
అంటే మరి వాళ్ళ చూసి తీసుకెళ్లారు.
చూసి తీసుకుపోయారు వాళ్ళు.
వాయబ్బా, మరి బండకు సైతం కూడా సిద్ధం అన్నటువంటి Obulapuram Badesab గారి వాళ్ళ కిలారి పశు పోషకులు తీసుకెళ్లారు. మరి రాబోయే రోజుల్లో కూడా చూద్దాం. ఇంకా కాళేశ్వరంలో మరొక వీడియోలో కలుసుకుందాం. అదే పదే పదే వీళ్ళ గురించి ఎన్నిసార్లు ఎందుకు చెప్పానంటే వారు మాట ఎలా ఉంటుందో పనితీరు కూడా అలానే ఉంటుంది. మీకు గత రోజుల్లో చూశారు. ఈరోజు కూడా మరి ఈ జతనైతే సేద్య పనులకైతే రోంత లావు సైజు తీసుకోవాలని, వీళ్ళైతే పళ్ళ భాగంలో లావు సైజు తీసుకోవాలని వాళ్ళ ఆలోచన ఉంది. మరి మీరు ఏ విధంగా స్పందిస్తారో వీడియోలో తెలియజేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. ప్రస్తుతానికి 7వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల సంతలో ఇది.